కుంజరయాత్ర పేరిట doctor Vimalakar Reddy team Vimalakar foundation పేరిట తాను చేస్తున్న వైద్య సేవలు హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతమైనటువంటి నిర్మల్ జిల్లాలోని ముదోల్ మండలంలోని ఎడ్బీడ్ గ్రామంలో ఈరోజు ముప్పై నాలుగవ కుంజరయాత్ర సేవలు చేయడం జరుగుతుంది.
క్యాన్సర్కి సంబంధించిన టెస్టులు ఈ పల్లెటూర్లలో అవగాహన లేక ఎందరో మంది లోపలనే కుమిలి ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
ఈ కుంజర యాత్ర జరుపుతున్నందుకు ఆ టీం విమలాకర్ రెడ్డి గారికి ధన్యవాదములు.
మేమందరం మీ ముందుకు రావాల్సినటువంటి వాళ్ళం, కానీ మా ముందుకు వచ్చి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్య పరిస్థితులను మీరు గుర్తించి గమనించి మా గ్రామ ప్రజలను ఆదుకున్నందుకు మరియు గ్రామంలో ఇన్ని ఉచిత సేవలు చేసినందుకు మరియు మా గ్రామ యువకులందరూ కూడా మీకు అందరికీ సహకరించడం అనేటువంటిది మాకు గొప్ప విషయం.
అన్ని రకాల టెస్టులు ఫ్రీగానే చేయడం జరుగుతున్నది. మంచి చాలా బాగా అనిపిస్తున్నది. ఈ టెస్టులు మనం ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చాలా డబ్బు ఖరీదుతో కూడుకున్నది. ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం వల్ల ఎందరో ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వారికి మంచి అవకాశాలు కల్పించినట్ల బాగుంది.
వచ్చి ఒక్క రూపాయి లేకుండా అన్ని టెస్టులు చేయిస్తున్నాం. ఎంతో మంచి సేవలు జరుగుతుంది.
ఎడ్బిడ్ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా చాలామంది ఈ సేవలను వినియోగించుకుంటున్నారు.
ఇంత మంచి టెస్టులు చేసి మాకందరికీ మా యొక్క విలేజ్ మొత్తం ప్రజలకు ఇంత సేవ చేస్తున్నందుకు వాళ్లకు మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఇది కండక్ట్ చేస్తున్న టీం విమలాకర్ గారికి అండ్ కుంజర యాత్రకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విమలాకర్ రెడ్డి వచ్చి మాకు ఇంత సహకారం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలకు మంచి చేకూరడం జరిగింది. ఫ్రీగా టెస్టులు కానీ చేయడం జరిగింది. త్రీ హండ్రెడ్ ప్లస్ మందికి వైద్యం చేయడం జరిగింది.
ఈ కుంజార యాత్ర అని ఈ ప్రోగ్రాంను పెట్టి మన రాష్ట్రంలోనే ఒక మంచి మన్ననలు పొందినటువంటి డాక్టర్ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి ముందు మేముంటాం, మా అందరి ముందు మీరుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
విమలాకర్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. Plus all the best Kunjara Yatra.
All the best Kunjara Yatra.
All the best Kunjara Yatra.
Kunjara Yatra.
All the best team Vimalakar Reddy and team.
All the best Kunjara Yatra.